నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో tdp మండల నాయకుల ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం tdp ఎమ్మెల్యే అభ్యర్థిగా కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి ఘన విజయం సాధించాలని శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారికి నూట ఒక్క టెంకాయ కొడతామని మొక్కుకున్నారు. అందులో భాగంగా నేడు రాష్ట్రంలో tdp జెండా ఎగరవేయడం, డోన్ నియోజకవర్గంలో కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి గెలవడం, వారి మొక్కులు తీర్చుకోవాలని నూట ఒక్క టెంకాయ కొట్టి కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ప్రజలు తీర్పునిచ్చారని, ఇక రాష్ట్ర ప్రజలకు మంచి రోజులు వచ్చాయని, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి మంత్రి పదవి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఇస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజలకు మంచి పాలన, రాష్ట్ర అభివృద్ధి ఒక్క చంద్రబాబు నాయుడుతో సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో tdp సీనియర్ నాయకులు ప్రభాకర్ నాయుడు, చెన్నాల రాయుడు, కౌలుట్లయ్య నాయుడు, బుడ్డప్ప, ఎస్బీ న్యూస్ కృష్ణస్వామి, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ముఖ్యంగా ఏమనగా సూర్యప్రకాష్ రెడ్డి డోన్లో అసెంబ్లీగా ఎన్ని ఎన్నికైనందువల్ల నూట ఒక టెంకాయ కొట్టాలని మొక్కున్నాము. చంద్రబాబు నల్లారెడ్డి స్వామికి నూట ఒక టెంకాయ కొట్టినాము. ఎందుకంటే పెద్ద ఆయన కూడా మంచి మెజార్టీతో గెలిచినాడు, ఏడు వేల చిల్లర మెజార్టీతో గెలిచినాడు. తొందరలో మంత్రి అవుతాడని ఆశిస్తున్నాము. కాబట్టి అందరూ కూడా సహకరించాలని చంద్రబాబు నాయుడు కూడా ఇస్తాడని మా మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. నా పేరు ప్రభాకర్ నాయుడు, సీనియర్ తెలుగుదేశం నాయకుడిని.
జై కోట్ల.
ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ నా యొక్క కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు గోనెగండ్లలో కోట్ల వర్గయాలు మేరకు గోనెగండ్ల చింతలముని నల్లారెడ్డి స్వాముల వారికి కోట్ల జై సూర్యప్రకాశ్ రెడ్డి గారు డోన్లో నియోజకవర్గంలో కోరుకుంటూ ముక్కోటి దేవుళ్ళకి మేము కోరుకుంటూ నూట ఒక్క టెంకాయ కొట్టడం కూడా జరిగింది. కావున దయచేసి మరి ఆయన కూడా మంత్రి పోస్టు వస్తుందని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుందని మేము ఆశిస్తూ, మరి ఇక్కడున్న కార్యకర్తలైతే నాయకులైతే అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఘన విజయాన్ని సాధించడమే గాక డోన్ నియోజకవర్గం మందు మందు కోట్ల జయసూర్య ప్రకాశ్ రెడ్డి గారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మంత్రి పదవిలో ఉన్న ఆర్థిక శాఖ మంత్రిపై ఘన విజయాన్ని సాధించినందుకు ఈ చింతలముని స్వామి, నల్లారెడ్డి స్వాములకి పూజలు నిర్వహించి నూట ఒక్క టెంకాయ కొట్టడం జరిగింది.
మేము మొక్కున్నాము.
మొక్కుబడి తీర్చుకోవడం జరిగింది. అలాగే మంత్రి పదవి కూడా ఇవ్వాలని కోరుకుంటూ కోరుకుంటున్నాను. నా పేరు కౌలుట్ల నాయుడు, సాంస్కృతిక విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఈరోజు ఈ ఘన విజయం సాధించినందుకు ముఖ్యంగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు. ఈ రాష్ట్ర మొత్తం ఈ మన రాష్ట్ర ప్రజలకందరికీ పాదాభివందనాలు. ఎందుకంటే ఈ జగన్ పాలన నుంచి విముక్తి చెందించిన ఘనత ప్రజలకే దక్కింది. కాబట్టి ఇంత ఘనమైన విజయాన్ని తెలుగుదేశం పార్టీకి ఇచ్చినందుకు ఈ ప్రజలకందరికీ పాదాభివందనాలు చేసుకుంటూ, ఈ అవకాశము మనకి వచ్చింది కాబట్టి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలన కంటే మించిన పరిపాలన మా చంద్రబాబు నాయుడు గారు చేస్తారని, దాని తర్వాత ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే చింతలముని నల్లారెడ్డి స్వామి వారి ఆధీనంలో మేము నూట ఒక్క టెంకాయ మేము మా కోట్ల జయసూర్య ప్రకాశ్ రెడ్డి గారు గెలిస్తే మేము నూట ఒక్క టెంకాయ కొట్టాలని మేము నిర్ణయించుకున్నాము. కాబట్టి ఈరోజు ఆయన చింతలముని నల్లారెడ్డి స్వాములకి మేము మొక్కు తీర్చుకున్నాము. అందుకనే ఈ ఘనత ఇచ్చిన మా జేకు డోన్ ప్రజలకి అందరికీ ధన్యవాదాలు. కాబట్టి ఈ అవకాశము మనకు వచ్చింది కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో మన మన కోట్ల జయసూర్య ప్రకాశ్ రెడ్డి గారికి డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం ఇస్తారని నేను సభాముఖంగా తెలుసుకున్నాను. కాబట్టి ఇటువంటి అవకాశం వచ్చింది మాకు, అందువలన ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం పరుచుకుంటాము. వాళ్ళలాగా మేము రాక్షస పాలన చేయము, మేము మంచి పాలననే చేసి మా చంద్రబాబు నాయుడు గారిని, దాని తర్వాత మా జే కోట్ల జయసూర్య ప్రకాశ్ రెడ్డి గారిని మేము ఒక గౌరవంగా మేము గుండెల్లో పెంచుకుంటాము. కాబట్టి ఇటువంటి నీచమైన పరిపాలనకి ప్రజలు ప్రజలు బుద్ధి చెప్పి మా తెలుగుదేశం పార్టీని గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన నాకు ఈ మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను. నా పేరు S B Yunus, Telugu Desam party senior నాయకుడిని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.